ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మన జీవితంలో సంభవించేటువంటి ఒడుదుడుకుల నుంచి రక్షింప చేసుకోవటానికి హేరంబ గణపతి మనకు చక్కగా సహకరిస్తాడు. గణపతుల యొక్క వికాసతత్వంలో ముప్పై రెండు గణపతులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ హేరంబ గణపతి చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ప్రసాదిస్తాడు. విపత్తుల నుండి రక్షింపచేయటానికి హేరంబ గణపతిని ధ్యానం చేయాలి. హేరంబుడు అంటే గణపతి అని అర్థం. ఈ స్వామికి ఐదు తలలు ఉంటాయి, పది చేతులు ఉంటాయి. దాంట్లో నాలుగు తలలు నాలుగు దిక్కులకు ఉన్నప్పుడు ఐదవ శిరస్సు మాత్రం ఆ నాలుగు తలల పై భాగంలో ఉంటుంది. స్వామివారు సింహం పైన కూర్చొని ఉంటాడు. శక్తి స్వరూపుడై ఉగ్రతను ప్రదర్శిస్తూ చేతులలో ఆయుధాలను కలిగినటువంటి ఈ గణపతిని ఎవరైతే aarathana చేస్తారో వారికి విపత్తులు అనేటువంటివి అసలు రానే రావు. మానవ జీవితంలో సుఖదుఖాలు సహజమే అయినప్పటికీ తెలియకుండా వచ్చేటువంటి విపత్తులుంటాయి. ఆ విపత్తులేవి కూడాను రాకుండా మనలందరినీ కూడాను రక్షించేటువంటి శక్తి సంపన్నత లక్షణం ఈ హేరంబ గణపతికి ఉన్నది అనేటువంటి విషయాన్ని మనకు శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. ఓం గూం హేరంబాయ నమః అంటూ ఆ స్వామివారిని గనక ఎవరైతే ఆ గకారతత్వంలో కూడి ధ్యానం చేస్తామో తప్పనిసరిగా అనేక విపత్తుల నుంచి కూడాను రక్షింప చేసుకోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా అని చెప్పేసి మనకు గణేశోపనిషత్తు కూడాను ఈ విషయాన్ని తెలియచేసింది. అందుకనే హేరంబాయ నమః అని చెప్పేసి ధ్యానం చేసుకోవచ్చు. అలాగే ఓం గూం హేరంబాయ నమః అని కూడాను ధ్యానం చేసుకోవచ్చు. ఇలా గనక ధ్యానం చేసినట్లయితే విపత్తుల నుంచి బయలుపడటానికి ఆస్కారం ఉంటుంది.